సింహాచలం దుర్ఘటనపై వైసీపీ రాజకీయం చేయడం తగదని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఈ మరణాలను ప్రభుత్వ హత్యలుగా పేర్కొనడాన్ని తప్పుపట్టారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో అనేక దుర్ఘటనల్లో ఎంతో మంది చనిపోయారని, అవి ప్రభుత్వ హత్యలేనా అని విమర్శించారు.
సభ్యులకి అలాగే చనిపోయిన వ్యక్తులకి ప్రభుత్వం తరఫున, వ్యక్తిగతంగా స్థానిక ఎమ్మెల్యేగా నా తరఫున కూడా ఆ రోజు సంతాపం తెలియజేయడం, వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది.
అమ్మా తలుపేయండి అమ్మా.
ప్రభుత్వం కూడా సంఘటన జరిగిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించి చనిపోయిన వ్యక్తులకు ఎక్స్గ్రేషియాతో పాటు వెంటనే విచారణకు ఆదేశించడం, ఏదైతే 3 మెన్ కమిటీని కాన్స్టిట్యూట్ చేశారో వాళ్ళు ఆల్రెడీ నిన్నటి నుంచి సింహాచలంలో పర్యటిస్తూ వాస్తవాలన్నీ కూడా వెరిఫై చేస్తున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే నాకు కాన్స్టిట్యున్సీ సంబంధించి చంద్రంపాలెంలో ఇద్దరు భార్యాభర్తలు చాలా చిన్న వయసులో ఇద్దరు కూడా IT ఉద్యోగం చేస్తున్న ఫ్యామిలీ అది. అలాగే ఇంకొక వ్యక్తి అడివరం సింహాచలం ప్రాంతంలో ఉంటున్న స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఇంకొక వ్యక్తి. చనిపోయిన ఏడుగురిలో ముగ్గురు మన భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. నిన్న కూడా అడివరం ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం నుంచి చెప్పిన ఎక్స్గ్రేషియో ఆల్రెడీ అమౌంట్ కూడా మొత్తం వచ్చింది. అది ఈ రోజు రేపట్లో వాళ్ళకి పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఆ రోజు చెప్పినట్టుగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, దాంతోపాటు 20 లక్షలు ఎక్స్గ్రేషియో ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి చెప్పిన ప్రకారం అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ సంఘటన జరగడం నిజంగానే చాలా దురదృష్టకరం. దాన్ని ప్రభుత్వం చెప్పింది, ఆ విషయాన్ని స్థానికంగా ఉన్న నాయకులతో చెప్పాం, అంతా చేయడం జరిగింది. అయితే దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరి యాజ్ యూజువల్ ఆయన ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మామూలుగా ఎప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్ అవుద్దా, వెంటనే దాన్ని రాజకీయం చేద్దామని చెప్పని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేసినట్టుగా ఈసారి కూడా వెంటనే హుటాహుటిన వచ్చాడు. వచ్చి ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా లేదా ఒక నాయకుడిగా సానుభూతి తెలియజేయచ్చు, లేదు ఇంకేదైనా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వచ్చు.
వెళ్ళు వెనక్కి వెళ్ళు.
కానీ ఇవ్వకుండా ఆ ఉన్న 10 నిమిషాలు కూడా ఆయన రాజకీయమే మాట్లాడుకోవడం జరిగింది.
ఇది ప్రభుత్వం చేసిన హత్య, ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని నొక్కి నొక్కి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, నేను అధికారంలో ఉండగా ఒక సంఘటన ఇక్కడ జరిగితే ఆ రోజు వెంటనే కోటి రూపాయలు ఇచ్చాను, ఎందుకు వీళ్ళకి కోటి రూపాయలు ఇవ్వలేదు అని చెప్పి చెప్పడమే కాకుండా ఇంకొక కొసమెరుపు మాట ఇంకోటి కూడా అన్నారు. అమ్మా మీరేం బాధపడద్దు, మీకు ఆ కోటి రూపాయలు అందలేదని చెప్పారు, ఏమి ఇది కావద్దు అంటే మేము అనుకుంటా ఉన్నాం బహుశా ఏమన్నా ఆ మిగతా 75 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పార్టీ నుంచో సొంత డబ్బులు అనౌన్స్ చేస్తాడేమో. కానీ రేపు మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పని ఒక చిన్న జోక్ కూడా చెప్పడం జరిగింది ఆయన. అంటే మొన్న ఆల్మోస్ట్ ఆల్ చావు తప్పి కన్ను లొట్టపోయింది ఆయనకి. 11 సీట్లతోటి ఒక చరిత్రలో కని విని ఎరిగిన ఘోర పరాజయంతో ఆయన ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చి నేను మీకు బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్తే అది ఏదో దింపుడు కళ్ళెం ఆశ అంటారు. ఏదన్నా చనిపోయి మామూలుగా తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ కొంత దూరం పోయినాక ఆ శవాన్ని దించి ఏదో ఆయన పేరు చెప్పి లెగు లెగంటే ఎట్లా ఎంత లెగరో, అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అటువంటి పరిస్థితిలో ఉన్న పార్టీ రేపు నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పడం అంటే ఆ కుటుంబ సభ్యులతో పరిహాసం ఆడినట్టుగా ఈరోజు ప్రజలు భావిస్తూ ఉన్నారు. అంతేకాదు, నిన్న స్థానిక విశాఖపట్నంలో ఉన్న నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మరి వాళ్ళ పేర్లు కూడా మనకు అనవసరం ఇప్పుడు, అంతమంది నాయకులందరూ కూడా ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళారు. ఓకే రైట్, తప్పులేదు. ప్రతిపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు ఇటువంటి సంఘటన జరిగినప్పుడు అది బాధ్యత, వెళ్ళాలి. వెళ్ళినప్పుడు కొంచెం బాధ్యతాయుతంగా ఉండాల్సింది పోయి అక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు కూడా మీ ప్రభుత్వం చేసిన హత్యలే అని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ జరగాలని కోరుకోరు. అది తెలుగుదేశం ప్రభుత్వం కాదు, వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, లేకపోతే ఇంకో ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటన జరగాలని ఎవరు కూడా కోరుకోరు. కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా రియాక్ట్ అయింది, భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి జరగకుండా ఏం చేయాలి, ఇటువంటి వాటికి సంబంధించి చూడాలి తప్ప ఇది ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పి దాన్ని రాజకీయం చేసి మాట్లాడటం కూడా చాలా బాధాకరం. మీకు ఇది ఒక చిన్న ఇది,
సరే.
జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఇవి కొన్ని చిన్న మచ్చు కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇవన్నీ కూడా ఆయన హయాంలో జరిగిన ప్రమాదాలు మీకు చెప్తాను.
సార్.
కచ్చులూరు బోటు మీ అందరూ కూడా గుర్తుంటుంది. టూరిజం సంబంధించిన బోటు మునిగిపోయి 47 మంది మృతి, అది కూడా ప్రభుత్వ హత్య. అలాగే అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయి 37 మంది మృతి. అలాగే విశాఖలో ఎల్జీ పాలిమర్స్ అందరూ కూడా గుర్తుంది, మనం కూడా 2 రోజులు ఇబ్బంది పడ్డాం, 12 మంది మృతి. అలాగే రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక, అంటే ఎంత ఘోరమో.